నమస్తే, welcome to Bhaavath media news. Hyderabad ఉప్పల్లోని తమ భూమిలో అక్రమంగా ప్రభుత్వ అధికారులు నోటీస్ బోర్డును నాటారని ఆరోపిస్తూ తిరుపతి అనే రైతు ఆందోళన వ్యక్తం చేశాడు. మేడ్చల్ జిల్లా ఉప్పల్ రెవెన్యూ పరిధి హైకోర్టు కాలనీలోని సర్వే నెంబర్ ఏడు వందల ఎనభై తొమ్మిది బై ఒకటిలో తన రెండెకరాల ఇరవై గుంటల భూమిని ప్రభుత్వ భూమి అంటూ ఉప్పల్ తహసీల్దార్ బోర్డు నాటడం అన్యాయమని ఆరోపించారు. డెబ్బై ఏళ్ల క్రితం భూమిని ముత్తాడ నుండి తమకు వచ్చిన భూమికి పట్టాయి ల్యాండ్ కన్వర్షన్ అయి తమ పేరుపై ఉంటే ప్రభుత్వ భూమి అంటూ తహసీల్దార్ అనడం అన్యాయమని అన్నారు. డెబ్బై ఏళ్ల క్రితం ప్రభుత్వ భూమి ఇచ్చింది, ఆ భూమిని కాపాడుకుంటూ వస్తున్నామని, పట్టా పాస్బుక్లు వచ్చాయని, అరవై లక్షల రూపాయలు ప్రభుత్వానికి నాలా కన్వర్షన్ కోసం ఫీజు చెల్లించి నాలా కన్వర్షన్ పూర్తి చేసుకున్నామని అన్నారు. కానీ ఇన్నేండ్ల నాటి తమ భూమిని ఉప్పల్ తహసీల్దార్ ప్రభుత్వ భూమి అంటూ బోర్డు పెట్టడం అన్యాయం అంటూ తన భూమి వద్ద ఆందోళన చేశారు. ఈ విషయంలో ప్రభుత్వం తనకు న్యాయం చేయాలని సీఎం రేవంత్ రెడ్డికి విన్నవించారు.
ఈ బోర్డు పెట్టి ఆమె స్వాధీనం చేసుకొని ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్కు అప్పజేయడానికి బోర్డు పెట్టింది. అసలు బోర్డు యా నలభై ఐదేళ్ల నుంచి ఇక్కడ బోర్డే లేదు. ఈమె ఈ మధ్యన బోర్డు పెట్టి ఇది ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లకు అప్పచెప్పడం కోసం ఆమె చేస్తున్న ఇదంతా నాటకం. ఏంటంటే ఈ గవర్నమెంట్ భూమి యాభై ఎనిమిది ఎకరాలు మా తాత పేరు మీద ఉన్న భూమి అంతా పోను కబ్జాలు గాను ఈ ఒక్క బిట్టు మిగిలింది. మేమందరం ఉల్చోళ్ళు మేము బతుకుతున్నాం. ఈడ మేము బతుకుతుంటే ఇది కూడా గుంజుకోవడానికి ప్రయత్నం చేస్తారు వాళ్ళు. యా డెబ్బై ఏళ్ళ నుంచి కాపాడుకుంటూ వస్తున్న భూమి అగో ఆ చెరువు కట్ట కాడికి వెళ్ళి ఆ కనిపించే బిల్డింగు ఉపేందర్ రెడ్డిది, అది సెవెన్ ఎయిటీ నైన్ బై వన్లో ఉంటుంది అక్కడ. ఇదంతా seven eighty nine by two. ఇది మేము కాపాడుకుంటాం. మేము పాస్బుక్లు చేయించుకొని నాలా కట్టినాక ఆమె డిలీట్ చేసి బ్లాక్ లిస్ట్లో పెట్టేసి ఇక ఇది గవర్నమెంట్ బోర్డు పెట్టి ఇది గవర్నమెంట్ ల్యాండ్ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లకు వాళ్ళ వాళ్ళు అంత ప్రేమగా ఉన్నారు ఇప్పుడు ఆమెతోని.
అంటే రెడ్డిస్ వస్తే పట్టాలు చేసుకోవచ్చు అంటూ చెప్తుంది.
వెనకకు రెడ్డిలు వచ్చి పట్టభూమి అంటారు, అది seven seven ninety five survey number అంటారు. వాళ్ళు వచ్చి అక్కడ వాళ్ళకు పట్టభూమి అవుతుంది, మాది కూడా పోతే గవర్నమెంట్ భూమి అవుతుంది. ఇక్కడ మా పట్టభూమిలోకి వస్తే మాది ఇప్పుడు వీడి పట్టభూమి అది గవర్నమెంట్ ల్యాండ్ అంటే గవర్నమెంట్ ల్యాండ్ మొత్తం మా తాత పేరు మీద ఉన్నది. చెస్సాల యాభై ఎనిమిది ఎకరాల తొమ్మిది గుంటల భూమి అంత పోను అందరు కబ్జాలు చేసి కోట్లు సంపాదించుకున్నాక ఇవాళ వచ్చి ఈమె కళ్ళు తెరిచి మేము కాపాడుకున్న డెబ్బై ఏళ్ళ నుంచి కాపాడుకున్న భూమిని గవర్నమెంట్ ఈ తోట అంతా మేము కష్టపడి ఇక్కడ ఉల్చరాజేలు వాళ్ళు మా పెద్దయిననే అంటే వాళ్ళని వాళ్ళు మేము కొమ్మళ్ళం కలిసి ఇక్కడ బతుకుతుంటే ఇవాళ మాది గుంజుకొని వేరే వాళ్ళకు అప్పచెప్పడానికి ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లకు చెప్పడానికి ఇవ్వడానికి నీకు ఎట్లా వచ్చింది అధికారం? డెబ్బై ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళకి మాకు అధికారం లేదు, కానీ నిన్న ఇవాళ వచ్చి నువ్వు రాగానే నీకు అధికారం వచ్చింది, నువ్వే గవర్నమెంట్ అయినావు, నువ్వే సమస్తం అయిపోయినావు, ఉప్పల్లో నువ్వే అధిపతి అయిపోయి ఇది రాసి ఎవరికంటే వాళ్ళకి ఇయ్యనికే మేమంతా హీనంగా ఉన్నాం మా మాదిగోళ్ళం.
కౌలుదారులు మేము కష్టపడి బతుకుతున్నాం. ఈడ డెబ్బై ఏళ్ళ నుంచి కాపాడుకున్న భూమి ఇది.
మొత్తం ఎన్ని ఎకరాలండి?
యాభై ఎనిమిది ఎకరాల తొమ్మిది గుంటల భూమి చెస్సాల పానీలో మా తాత పేరు మీద ఉన్నది. అందులో ఎనిమిది ఎకరాల ఇరవై రెండు ఇరవై గుంటలు సెవెన్ ఎయిటీ నైన్ బై వన్లో శిస్తు కట్టిండు మా తాత. సెవెన్ ఎయిటీ నైన్ బై టూలో ఏడు ఎకరాల పన్నెండు గుంటలకు శిస్తు కట్టిండు మా తాత. ఇంకోటి సెవెన్ ఎయిటీ నైన్ బై త్రీలో ఇరవై గుంటలకు శిస్తు కట్టిండు. మళ్ళీ అదే బై బై టూలో ఇరవై గుంటలు కట్టిండు, పది గుంటలకు కట్టిండు. బిట్లు బిట్లు ఉన్నది ఈ ల్యాండ్ అంతా. ఇక ఇది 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 పెడితే ఇదంతా ఉన్నది చూడు, ఈ ల్యాండ్ అంతా గోడ ఎన్జిఆర్ఐ గోడ పంట ఉన్న ల్యాండ్ అంతా seven eighty nine by one వస్తుంది అక్కడ, ఇదంతా బై టూ వస్తుంది. ఈ ల్యాండ్ అంతా ఇరవై ఐదు ప్లాట్లు లచ్చిరెడ్డి సార్ ఉన్నప్పుడు మాది వాళ్ళకి చేసిన లేఅవుట్ అది. రసూల్ ఖాన్ ఏం మందర ఏం మందు పెట్టిండో ఏం చేసిండో కానీ ఇదంతా కబ్జా చేసి ఏడు వందల తొంభై సర్వే నెంబర్ వేసి వన్ సర్వే నెంబర్ అక్కడ ఉంటుంది ఆ గల్లీలో, అక్కడ ఆ గల్లీలో ఉంటుంది ఏడు వందల తొంభై సర్వే నెంబర్. దీని పక్కనే ఉందని చెప్పి వాడిని అడిగేటోడు ఎవరు లేరు అప్పుడు. ఏ అధికారులు కూడా వానికి అడ్డం తిరగకపోదురు. వాడు వేసి ఇదంతా అమ్ముతున్నాడు. ఈ గోడ పంట అమ్మేసిండు, ఇండ్లు కడుతున్నారు, గోడలు పెట్టిండు. మీకు పోయేటప్పుడు చూపిస్తాను నేను మీడియాలో. ఇదంతా ఇంత అన్యాయం జరుగుతుంది. నా కొట్లాటంతా దేనికోసం అంటే ఆన్లైన్లో ఎక్కిన మా పేరు, నాల కన్వర్షన్, పాస్బుక్లు, పేర్లు డిలా డిలీట్ చేసి బ్లాక్ లిస్ట్లో పెట్టింది.
బ్లాక్లో
అది మళ్ళీ పెట్టుమని మేము కోరుతున్నాం ఎంఆర్ఓ మేడంను. ఆమెకు మేము ఏమైనా తప్పు మాట్లాడితే కాలు మొక్కుతామని చెప్పినాం అప్పుడే, క్షమాపణ కూడా అడుగుతాం మేమేమైనా తప్పు చెప్తే.
ఇప్పటివరకు ఏం తప్పు మాట్లాడలే మేము.
అది మేము ఈడ కష్టపడి బతుకుతున్నాం. ఆ ఉల్చోళ్ళు మేము. దీని మీద మా పుట్ట మీద కొట్టేస్తుంది ఇప్పుడు ఆమె, కొట్టేయడానికి ప్రయత్నం చేస్తుంది. మేము మా బతుకుదెరువు మీద మన్ను పోస్తుంది ఆమె, తినే అన్నంలో మన్ను పోసింది ఇప్పుడు డిలీట్ చేసి. ఆమెను ఎవరు అడగాలి? నేను అందుకే కోర్టుకు సంప్రదించిన, నేను కోర్టుకు పోయినా, అయ్యా నాకు న్యాయం ఇట్లా అన్యాయం జరిగిందని చెప్పి నేను కోర్టుకు పోయినా. అందుకే మీకు చెప్పాలి, ఇది ఇదంతా తెలియాలి అందరికనే నేను ఇది తీసుకొచ్చిన. లేకుంటే నలభై ఐదుల నుంచి నేను ఏ ప్రెస్ మీట్ పెట్టలే. అప్పుడు రసూల్ ఖాన్ గురించి పెట్టినా, రసూల్ ఖాన్ అంతా అమ్ముకుంటున్నాడు అంటే ఆ ఎవరు వర్గీకరణ ఇయ్యలే. ముప్పై ఏళ్ళ నుంచి మాదిగోళ్ళు వర్గీకరణ గురించి కొట్లాడి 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 అందరు చీఫ్ మినిస్టర్లు వెళ్ళిపోయారు, ముఖ్యమంత్రులు. ఎన్టీ రామారావు పోయిండు, చంద్రబాబు పోయిండు, ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి పోయిండు, కేసీఆర్ పోయిండు, అందరు పోయిర్రు.
కోట్ల వ్యవస్థ.
ఎవరు కూడా మాకు ఇది ఇయ్యలే, వర్గీకరణ ఇయ్యలే. C M sir Revanth Reddy sir మాకు వర్గీకరణ ఇచ్చిండు, తొమ్మిది శాతం ప్రకటించిండు. మొన్న అసెంబ్లీలో పావుదక్క పది అన్నాడు. మేము ఆయన కాలు మొక్కి పాలాభిషేకం చేస్తాం. మేము మాదిగలం అంతా కూడా మేము రేవంత్ రెడ్డి సార్ ఎమ్మడే ఉంటాం. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి ఇయ్యలే మాకు వర్గీకరణ. ముఖ్యమంత్రి ఇచ్చిండు మాకు, సీఎం సార్ ఇచ్చిండు, రేవంత్ రెడ్డి సార్ సీఎం ఆయన వచ్చినాకనే మాకు ఇలా వర్గీకరణ వచ్చింది. ఇది మేము మా పిల్లలు పిల్లల తరాలు కూడా మర్చిపోము. తెలంగాణ వచ్చిందంటే కూడా సోనియమ్మ ఇచ్చిన బిచ్చమే.
అందులో మాకు మాదిగోళ్ళకు పెట్టిన భిక్ష సీఎం సారే పెట్టిండు, రేవంత్ రెడ్డి సార్. మేము ఆయన వెంబడే ఉంటాం ఎప్పటికీ. ఇది కూడా ఇంకా కూడా మాకు అన్యాయం చేయాలనుకుంటే సీఎం సార్ దాకా పోయి సంప్రదించుకొని ఇదే మాటలు చెప్తా నేను సార్కు. ఇది నేను చేయాల్సిన పని ఇస్తాను నేను. ఎందుకంటే నాకు న్యాయం జరిగేదాకా ఎట్లా తీసిర్రో అట్లా పెడితేనే మంచిది. ఎందుకంటే నా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి, బలమైన ఎవిడెన్స్లు ఉన్నాయి, అవి చూపిస్తా నేను. ఆన్లైన్లో నా పేరు ఎట్లా కనబడుతుంది, నా అయ్య పేరు ఎట్లా కనబడుతుంది, పాస్బుక్ల పే నంబర్లు ఎట్లుంటాయి, పాస్బుక్లు ఎట్లా వచ్చినాయి నా దగ్గరికి. నేను నాలా కడితే ఎంఆర్ఓకే కట్టినాము, వెంకటకృష్ణారెడ్డి ఎంఆర్ఓ కట్టినాం నాలా. అన్ని లక్షలు మేము మునగాల, మేము ఈ డెబ్బై ఏళ్ళ నుంచి భూమిని కాపాడాలి, మేమంతా రద్దయిపోవాలి. ఇప్పటిదాకా ఏ మాదిగోనికి జరగలే ఈ అన్యాయం. ఇవాళ జరిగింది, ఇప్పుడు జరిగింది. నేను జరగనీయం. మాకు అన్యాయం జరిగితే సీఎం దాకా పోతాం, ఇంకా పైకి కూడా పోతాం. పోయి మేము చెప్తాం మా సీఎం సార్, అయ్యా వర్గీకరణ ఇచ్చిన దేవుడు మాకు, మాకు ఇట్లా అన్యాయం జరుగుతుంది ఉప్పల్లని విన్నవించుకొని మొక్కుతాం మేము ఆయనని. ఆయన మాకు ఎప్పటికీ దేవుడే సీఎం సార్, రేవంత్ ముఖ్య రేవంత్ రెడ్డి సార్ ముఖ్యమంత్రి. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి తన్లాడంగా ఇయ్యలేదు, కొట్లాడంగా ఇయ్యలేదు, ఊచకోతలు జరిగినా ఇయ్యలేదు. మాది వాళ్ళకు మాత్రం కాల్చుకొని అమరవీరులు కాల్చుకొని వాళ్ళ కుటుంబాలు కూడా ఎక్కడున్నారో కానీ అన్యాయం అయిపోయిన కుటుంబాలు ప్రాణాలు పోయినాయి. ఎవరు మాకు వర్గీకరణ ఇయ్యలే. మా సీఎం సార్ ఇచ్చిండు, రేవంత్ రెడ్డి సార్ ఇచ్చిండు. ఆయన మేము ఎప్పటికి మొక్కుతాం మా పిల్లల పిల్లల తరాల దాకా. ఎందుకంటే మాకు మాకు కావాల్సింది ఆయన ఇచ్చిండు. తొమ్మిది అన్నాడు, మళ్ళా దయదలిచి పావుదాకా పది ఇచ్చిండు. మొన్న మేము అసెంబ్లీలో మా సీటీలు కావు, మా మా చప్పట్లు కావు, మా ఆనందం కాదు ఆయన ఇచ్చినందుకు. ఇప్పటిదాకా నాకు తెలివి వచ్చింది. నేను పదేళ్ళ వయసు నుంచి చూస్తున్న చెన్నారెడ్డి సార్ కాడికి వెళ్ళి ఇందిరాగాంధీ అమ్మ ఉప్పల్కి వచ్చి ఆసే అప్నా ఆతయ్య అని చెప్పింది ఆమె, మన చేయి గుర్తు అనే చెప్పింది అప్పటి నుంచి. అంతకుముందు ఆవు దూడ ఉండే మన కాంగ్రెస్కు, ఇందిరమ్మ వచ్చి చేయి గుర్తు చూపించిన కాడ నుంచి నాకు జ్ఞాపకం ఉంది. నేను ఇంత ఎత్తున్నా, పదేళ్ళ వయసు, నేను అరవై రెండులో పుట్టిన, నైన్టీన్ సిక్స్టీ టూలో పుట్టినా నేను, డెబ్బై రెండులో నాకు ఆ తెలివి ఉన్నది. అవన్నీ చూసుకుంటూ వస్తున్నా ఉప్పల్లో నేను. ఎవరి భూములు ఏడు దాకున్నాయో నేను చెప్పగలుగుతా, ఏ ఎంఆర్ఓ కూడా చెప్పలేరు. మండల ఆఫీసులో ఎవరికి తెలియదు ఏ మ్యాప్ ఎక్కడుంటుంది, ఎవరి సర్వే నెంబర్లు ఎక్కడున్నాయి, ఎవరి పొలాలు ఎక్కడున్నాయి, ఏ government land seven eighty nine by one ఏడుకెళ్ళి ఏడు దాకా ఉంది నాకు తెలుసు. అందులో మాకు బతుకుమని ఇచ్చారు మా తాతకు, మా ముత్తాతకు. కొమ్ము ఎల్లయ్య, కొమ్ము మారయ్య, కొమ్ము స్వామి, కొమ్ము తిరుపతి. ఇవాళ ఈ అన్యాయం జరిగింది. మిగిలిన గీ ఇంత తుక్కుడ మీద ఇంత దారుణమైన కళ్ళు పడడం ఏంది ఇది? ఎంత అన్యాయం ఇది, ఎంత దుర్మార్గం ఇది, ఇంత అరాచకం. అందులో మేము మాదిగోళ్ళమని తెలిసి కూడా అది అట్లనే గోడలు పెట్టి ఉన్నది. ఇప్పుడు ఈ గోడ పొంటి మొత్తం ఆయననే కబ్జా చేసిండు. ఏడు వందల తొంభై సర్వే నెంబర్ వేసి ఇదంతా ఆయన చేతిలో దాదాపు రెండు మూడు ఎకరాలు ఈడున్నది. ఆడ ఇప్పుడు నేను ప్రెస్ మీట్ ఆడ ఇంటికాడ పెట్టింది, ఆడ రెండు ఎకరాలు అమ్మేసిండు లేఅవుట్ చేసి. పట్ట సర్వే నెంబర్ వేయాలి, గవర్నమెంట్ లేఅవుట్ చేసి అమ్మేయాలి. ఆ గవర్నమెంట్ ఏమో మా తాతకి ఇచ్చింది భూమి బతుకుమని, మా తాత దగ్గర పైసలు లేక పట్ట చేపియలే. వీళ్ళు కౌలుదారులు ఉండేపటికే ఇవాళ ఇరవై గుంటలు వీళ్ళు కాపాడుకున్నారు, మిగతాది మేము కాపాడి ఇదంతా ఇవాళ పట్ట చేయించేపటికే ఆ పట్టను కూడా క్యాన్సిల్ చేసే ప్లాన్ చేయి చేసింది. ఇప్పుడు నాలా కన్వర్షన్ డిలీట్ల బ్లాక్ లిస్ట్లో పెట్టింది.
అప్పుడు గుడిసెలు వేసినప్పుడు ఓ ఉండునా మేము రాక ఉండకుంటేనా?
పాస్ అయితే ఆ పాస్బుక్ల పేర్లను కనబడకుండా చేసినావు. సర్వే నెంబర్ కనబడుతుంది, పేర్లు కనబడతలేవు. ఎందుకు చేసినావు నువ్వు అది? ఎవరు చేయమన్నారు అంటే ఆమె వెనుక ఎవరున్నారో పెద్ద పెద్ద చేతులు మాతోనే ఆడుకుంటుంది ఆమె, ఈ మాదిగోళ్ళని అన్యాయం చేస్తుంది ఆమె.
నాలా కన్వెన్స్కు గవర్నమెంట్కి ఎంత కట్టిర్రు?
అరవై లక్షల దాకా కట్టినాం మొత్తం. అది కూడా అప్పు తెచ్చినాం, అప్పులోళ్ళు పీకుతున్నారు మామూలు. మా దగ్గర పైసలు లేవు, దీని మీద బతకాలి, వాళ్ళు బతకాలి, మేము బతకాలి. ఏడున్నది ఇంకా మా దగ్గర రూపాయి లేదు. అప్పులు తెచ్చినాం, ఇది చూపించుకొని అయ్యా మేము ఎట్లయినా జరుపుకుంటాం, దీని మీద పంట పంటతో సంపాదించుకొని ఇస్తాం అని చెప్పి మేము అప్పు తెచ్చి కట్టినాం. ఇవాళ దాన్ని లేకుండా రద్దు చేస్తావా నువ్వు? ఎట్లా చేస్తావు నువ్వు? డెబ్బై ఏళ్ళ నుంచి మేము ఉన్నాం, మాదే పట్టభూమి ఇది, నీ గుంజుకునే రైట్సే లేవు. నువ్వు ఎంత గవర్నమెంట్ అయితేంది, గవర్నమెంట్ భూమి అయితేంది, మరి గవర్నమెంట్ భూమిలో బిల్డింగ్లు అయితే ఎందుకు గులగొట్టవు? యాభై ఎనిమిది ఎకరాల మ్యాప్ ఏడికెళ్ళి ఉందో నేను చూపిస్తా, గూలగొట్టు నువ్వు. వాళ్ళందరిది గూలగొట్టు. పోనీ ఇది మా పొలం కాదంటే ఏడుందో చూపి మరి మా పొలం కాపాడి అద్దం లెక్క కనబడుతుంటే దీని మీద పడ్డాయి ఇప్పుడు మీ కళ్ళు. ఒక తక్కువ కులపోడు ఈడ ఉన్నాడు, బతుకుతుండు, వాడు ఆగమైతుండు. ఫస్ట్ వచ్చి ఉల్చోళ్ళని ఎంక్వైరీ చేస్తే అమ్మ ఇరవై గుంటలు ఉందమ్మా, మిగతాదంతా తిరుపతి అన్నది ఇక్కడ ఉన్నది వెనకకు అని చెప్పి వాళ్ళు తెలియక వాళ్ళ ఆడవాళ్ళకి ఏం తెలియక చెప్తారు. నువ్వేమవుతావు దాని మీద ఎంక్వైరీ చేస్తావు? తిరుపతి నువ్వు విలువలు ఉంటావు నువ్వు ఏంది తిరుపతి కానీ ఈ స్టోరీ బాగా వినబడుతుంది రా, నీదేముందో చూపివా అంటే నేను అన్నీ చూపిస్తుంటే కదా, మా తప్పేందో నీకు తెలుస్తుండే కదా. ఎంక్వైరీ చెయ్యరు, ఎవరి దగ్గర ఏ పేపర్లు ఉన్నాయి, ఎవరి దగ్గర ఏ పట్టాలు ఉన్నాయి, ఇవన్నీ ఎంక్వైరీ చేయకుండా గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ ఇవాళ నీకు ఒక్కదానికి వచ్చిందా గవర్నమెంట్ ల్యాండ్? మిగతా భూములన్నీ ఉన్నాయి గవర్నమెంట్ గూలగొట్టు మరి అలా అంతా ఎందుకు కట్టుకుర్రు? గూలగొట్టి మాకు ఈ బయట ఏడొస్తుందో ఆనే. ఆయల రెండు వేల పదకొండులో అమర్ సింగ్ సర్వేర్ వచ్చి ఈ లొకేషన్ మ్యాప్ ఇచ్చి, ఇది రెండు వేల పదకొండులో లొకేషన్ మ్యాప్ ఇచ్చి by two by three by four అని రాసిండు ఆయన. అదే లొకేషన్లో మేము ఉన్నాం. వాళ్ళు ఎంక్వైరీ చేస్తే మేము అప్పుడు ఎంఆర్ఓ పైసల పట్టి రికార్డు చూసి కొమ్ము మారిగా ఏడు ఎకరాల పన్నెండు గుంటలు పైసల పట్టిల శివాయి జమాబంది అది చూసి ఈ రెండు ఎకరాల పన్నెండు గుంటలకు పట్ట చేయమని కలెక్టర్ రాస్తే కలెక్టర్ మాకు పట్టాలు ఇష్యూ చేసాడు, పాస్బుక్లు. అవి నాలా అక్కడ సీసీఎల్ నుంచి మాకు పాస్బుక్లు వచ్చినాయి. అవి వచ్చినాక నాలా కన్వర్షన్ కట్టినాం. వెంకట నరసింహారెడ్డి ఎంఆర్ఓ ఉన్నాడు, ఆయనకే కట్టినాం.
ఇంతమంది ఎంఆర్ఓలు ఇచ్చింది వాళ్ళంతా డూప్లికేటే, నువ్వు ఒక్కదానివే కరెక్ట్ అంటే ఎట్లా బతకాలి మేము? అసలు నీకు ఇన్ని మా మా దగ్గరికి వెళ్ళి గుంజుకునే హక్కు నీకు ఏ ఏ స్థా ఏ స్థానంలో రాసిందో చూపి. డెబ్బై ఏళ్ళ నుంచి కాపాడుకుంటే నువ్వు భూమి ఎట్లా గుంజుకుంటావు? మాది అది దున్నేవాడిదే భూమి. ఎన్నో జరిగినాయి నా జమానా నుంచి, ఎప్పటి నుంచో మేమున్నాం కాబట్టి మాది భూమి. మమ్మల్ని విచారించకుండా నీకు ఇష్టం వచ్చినట్టు రాసేస్తావా?
ఆమె మాది వాళ్ళంటే ఒడవట్టు.
గవర్నమెంట్ భూమి అయితే గవర్నమెంట్ భూమి అయితే గవర్నమెంట్ భూమి అంత ఇంకుంది, మరి అవన్నీ గులగొట్టు, అప్పుడు మాట్లాడుతున్నా గవర్నమెంట్ భూమి అని. ఈ బోర్డు పెట్టడమే పెద్ద నేరం. నువ్వు ఒకళ్ళు సాగు చేసి డెబ్బై ఏళ్ళ నుంచి బతుకుతుంటే దానికి శిస్తు కట్టి మేము ఉంటే ఇక్కడ మా శిస్తును కూడా రద్దు చేసి నువ్వు ఈ బోర్డు పెడతావా? ఇప్పుడు తప్పెవరిది? మాదా నీదా? మేము ఏ తప్పులో లేము, మాది వాళ్ళం అడక తింటామేమో కానీ తప్పు చేయం. మాకు నిజాం సర్కార్ నా తాత ఎల్లయ్యకి ఇచ్చింది, ముత్తాతకు ఎల్లయ్య కొడుకు మారయ్యకి ఇచ్చింది, మారయ్య సామికి ఇచ్చిండు, సామికి వెళ్ళి తిరుపతికి వచ్చింది. వీళ్ళంతా కౌలుదారులు చాలామంది ఉండరు, అంతా చచ్చిపోయారు లేరు. పదహారు ఎకరాలు ఇరవై గుంటలు కౌలుదారులకు ఇచ్చిండ్రు ఆ రోజులలో. మా తాత ఒక్కరిని దున్నలేనని చెప్పేసి కౌలుదారులకు ఇచ్చిండు. అదే ఇంట్లో ఉల్చ రాజయ్యలు ఇరవై రెండు గుంటలు కాపా ఇరవై గుంటలు కాపాడిరు ఇంట్లో. ఇదంతా దున్నిన వాళ్ళు చచ్చిపోయారు మాకు ఇచ్చేసి, అని ఆ మీ భూమి మీరు తీసుకొని మాకు చేతనైతలేదని వాళ్ళు వెళ్ళిపోయి బాండ్ రాసి ఇచ్చేసారు. మళ్ళీ మేము మెల్లమెల్లగా ఇక చెప్పి అంతా ఏడికాడికి అరటి చెట్లు పెట్టుర్రి, ఇంత అంత ఆమ్దాని వస్తే బతుకుదామని చెప్పేసి అక్కడ ఉంటే ఆడ జరంత ఖాళీ ఉంది. ఆయన చచ్చిపోయినందుకు, మా నాయన చచ్చిపోయినాక ఆడ జరంత ఖాళీ ఉంటే సల్లా చంద్రారెడ్డిది ఏడు వందల తొంభై ఐదు సర్వే నెంబర్ వేసి రాత్రి రాత్రి కచ్చలి ఒకటి గీసి అరటి తోటలకి వెళ్ళి రోడ్లు చూపిస్తుర్రు, అవతలికి కాలువ అవతలికి రోడ్లు చూపిస్తుర్రు, ఎంట్రన్సే లేదు దానికి. ఎవడిచ్చాడు మీకు ఆ పట్టభూమి? ఎక్కడిది అది పట్టభూమి? అది మాదిగోనికి ఇచ్చిన భూమి అది. సల్లా చంద్రారెడ్డి లేఅవుట్ను కచ్చ లేఅవుట్ ఈడ గీసి అందులో ఉన్న లింకు డాక్యుమెంట్లు పర్మిషన్లు తెచ్చి ఇంట్లోనే ఉన్నాయని చెప్పి పిఎస్ దాకా పోయినాం, కొట్టుకున్నాం మేము వాళ్ళు. మేము ఇది నాది భూమి అని పోయి అడిగితే నన్ను నా పిల్లల్ని కొడుతుంటే మేము కూడా కొట్టినాం, వాళ్ళు కూడా కొట్టిరు. పోయినాం పోలీస్ స్టేషన్ పోయినాం, అది అయిపోయింది. అప్పుడు సిఐ సార్కు చెప్పినా నేను, సార్ ల్యాండ్ పక్క పక్కకే ఉంది సార్, వాళ్ళ డాక్యుమెంట్ అంతా జెన్యూనే, ఆ జెన్యూను ఇండ్లది సార్, మా ల్యాండ్లది కాదు. ఆయన అన్నాడు ఇది డిస్ప్యూట్, బార్డర్ డిస్ప్యూట్ ఉన్నది, అది మీరు చూసుకోరు అని చెప్పేసిండు ఆయన. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు సివిల్ మ్యాటర్లో రారు, సివిల్ మ్యాటర్లో మేము చూసుకుంటాం ఇక్కడ చెప్పేసినాం. ఎన్నోసార్లు ఫ్రీట్ కార్డ్స్ పెట్టారు, రాత్రి రాత్రి గులగొట్టేసినాం. ఇదంతా ఒకటే బిట్టు, రెండు ఎకరాల పన్నెండు గుంటలు. ఆ బిల్డింగ్ల కాడికెళ్ళి ఇదంతా కాలువ కాలువ కాడికెళ్ళి ఇదంతా ఒకటే బిట్టు.
ఇలా పెద్ద మనుషులు అంతా చచ్చిపోయారు, ఎవరు లేరు. నేను ఆయల్ల పదేళ్ళు పన్నెండు పదిహేను ఏళ్ళ నుంచి మా నాయన వెంబడి చేయి పట్టుకొని ఊరంతా తిరిగి కొమ్ము వాడుకుంటా వెట్టి చాకిర్లలో అన్నిట్లలో మేము పాలు పొంది అడక తినుకుంటా బతికినాం. మేము వాళ్ళకి ఇచ్చిన ఈ భూమిని అడక తినే నోట్లకి నోట్ల మన్ను పోసినావు నువ్వు. ఇప్పుడు నా పేర్లు డిలీట్ చేసి నాల కన్వర్షన్ పాస్బుక్లు డిలీట్ చేసి మాన్యువల్ అవుతుందిగా నా దగ్గర. ఆన్లైన్లో నువ్వు డిలీట్ చేసినంత మాత్రాన ఏం కాదు, నేను కొట్లాడతా కోర్టుకు పోయి, నాది ఇట్లా ఉండే ఇట్లా చేసింది, సాక్ష్యాధారాలు ఉన్నాయి నా దగ్గర, నాలా ముందే తీసి పెట్టిన నేను.
వాళ్ళు ఇంకా వెనుక seven ninety five survey number ఎప్పుడో లేఅవుట్ అయిపోయింది. అది అది సల్లారా సల్లాచంద్ర రెడ్డి చేసిండు. దాంట్లో లింకు డాక్యుమెంట్లు పర్మిషన్లు తీసుకొచ్చి రాత్రి రాత్రి కచ్చ లేఅవుట్ గీసి నా అర్తితోటి వెనుక ఖాళీగా ఉన్న భూమి మీద లేఅవుట్ చూపించారు. అది కచ్చ లేఅవుట్. ఆ seven eighty nine genuine land genuine డాక్యుమెంట్లు తీసుకొచ్చి నా భూమిలో పెట్టిర్రు. నేను అది ఎలక్షన్ రెడ్డి సార్కు చెప్పిన పిఎస్లో, సార్ ల్యాండ్ పక్క పక్కన ఉంది, డాక్యుమెంట్ అంతా జెన్యూనే సార్, ఈ డాక్యుమెంట్ ఇంట్లో చూపిస్తారు సార్ నా ల్యాండ్లో అని చెప్పిన. అప్పుడు నా డాక్యుమెంట్ అంతా పిఎస్లు ఇచ్చి వచ్చిన. అప్పుడు వెంకటరెడ్డి అని ఉంటే ఆయన మీద అట్రాసిటీ కేసు పెట్టిన. ఇట్లా మాదిగోళ్ళ భూములు ఏడ మంచిగుంటే ఆడ గుంజుకోవడము ఏంది ఇది, ఏంది అసలు అరాచకము పూర్వకాలం నుంచి జరుగుతుంది. ఆనాడు సల్లా రామిరెడ్డి, సల్లా చంద్రరెడ్డి తండ్రి, మా ఊరు మాన్యాలన్నీ కూడా ఆయన చేతులు ఉన్నాయి, మాదిగోళ్ళవి పోయినాయి. ఇవాళ అడక తింటారు మా మాదిగోళ్ళ పోరలు, అలా మన్మన్ల దాకా అడక తింటారు, దిక్కులేని పనులు చేసుకొని బతుకుతుర్రు. ఆ భూములనే వీళ్ళు కోట్లు కోట్ల రూపాయలు చేసుకొని వాళ్ళు స్కామ్ చేసుకొని బతుకుతుంటే వాళ్ళు కోట్లాధిపతులు అయ్యారు. మేము ఇంకా అన్నే ఉన్నాం మాదిగోళ్ళం, అడక తింటారు. ఇట్లా ఈ ఉప్పల్లో జరుగుతున్న అరాచకం నాకు తెలుసు. నేను యాభై ఏళ్ళ నుంచి చూస్తున్నా, అంటే నాకు అప్పుడు పదిహేను ఏండ్లు, నేను ఇవాళ అరవై ఐదు ఏండ్లున్నా. నేను పుట్టింది నైన్టీన్ సిక్స్టీ టూలో పుట్టిన, డెబ్బై రెండులోనే మా నాయన చేయి పట్టుకొని ఊరంతా తిరుగుతూ కొమ్ము వాడుతుంటే, మా నాయనకు పానం రాలేకుంటే అంత చిన్నప్పుడే నేను కొమ్ము, నేను ఆపలేని శక్తి ఉంటే మా అమ్మ వచ్చి ఇట్లా పట్టుకుంటుండే. అట్లా కొమ్ము ఇప్పుడు కూడా మేము వాడుతున్నాం శ్రీరామనవమికి. మా దప్పు కొమ్ము ఉంటుంది, ఊర పుణ్యమ్మకు కూడా మేమే కొమ్ము వాడతాం. కావాలంటే శివారెడ్డి పటేల్ని అడగండి, ఆ ఊరుకు ఈ ఊరుకు పటేళ్ళు వాళ్ళే. ఇంతమంది ఇంత స్కామ్ చేసుకుంటూ వస్తే ఇవాళ ఈజీగా నేను గుంజేసుకుంటా ఈ భూమి అంటే ఈ ఎంఆర్ఓకి ఎవరిచ్చిర్రు ఈ అధికారం? మాకు అధికారం లేదా? డెబ్బై ఏళ్ళ నుంచి మేము కాపాడుకుంటున్న భూమి మీద మాకు అధికారం లేదా? లేదని రాసి మన ఆమె నేను కోర్టుకు పోతా, కోర్టుకు పోయినా నేను ఆల్రెడీ. ఆమె అన్ని లాజిక్లు మాట్లాడుతుంది, ఆమెకు ఉన్న జ్ఞానము ఏ ఎంఆర్ఓకి లేదంటారు. ఇంతమంది ఎంఆర్ఓలను చూసినాము, ఏ ఎంఆర్ఓ ఇంత దౌర్జన్యం చేయలే. పేరు ఎక్కిందాన్ని నువ్వు డిలీట్ చేస్తావా? ఎవరిచ్చారు నీకు అధికారం? నీకు ఎక్కడ ఎట్లొచ్చింది అది? ఏ ఏ కానూన్లో రాసిందో చూపి. ఒక మాదిగోనికి పేరు ఎక్కితే నీకు అంత కళ్ళమంట అయిందా? నీ వెనక ఎంతమంది ఉన్నారు?
నేను అదే కోర్టుకు పోయినా సార్, నేను నేను కోర్టుకు పోయినా కోర్టు నుంచే చేస్తా ఏదైనా. ఒక మాదిగోని మీద ఇంత కక్ష కట్టి నా ఉన్న కాపాడుకున్న ఒక్క భూమి అది గవర్నమెంట్ ల్యాండ్ అంటున్నావు. గవర్నమెంట్ ల్యాండ్లో అపార్ట్మెంట్లు ఎట్లయినాయి, బిల్డింగ్లు ఎట్లయినాయి, అవన్నీ నేను చూపిస్తా. గులగొట్టమని సర్వే చేయమని నేను మ్యాప్ ఇస్తా, నేను చూపిస్తా. ఉప్పల్ కాల్సలా నాకు తెలిసినట్టు మండల ఆఫీసులో పాపం ఎవరికి తెలియదు, వాళ్ళు ఉద్యోగస్తులు, ఇవాళ ఉంటారు రేపు పోతారు వాళ్ళు, వాళ్ళకి ఏమెరక. నేను యాభై ఏళ్ళ నుంచి చూస్తున్నా, నాకెరక భూములు ఎక్కడున్నాయి. ఈ సెవెన్ ఎయిటీ నైన్ ఏడికెళ్ళి ఉందో నేను చూపిస్తా, సర్వే చేయమను. అందులో ఎంత గవర్నమెంట్ ఇచ్చింది, ఎంత ప్రైవేట్ వాళ్ళు దోసుకున్నారు, ఏ పట్ట సర్వే నెంబర్లు వేసి ఎంత లేఅవుట్ చేసి అమ్ముకుర్రు, అదంతా తీయమను బయటికి. నేనుంటా ఎంబడి, సర్వే చేయమను, మ్యాప్ ఇస్తా. మ్యాప్లు కూడా తారుమారు చేసిండు రసూల్ ఖాన్. ఆ రసూల్ ఖాన్ కోట్లు సంపాదించుకున్నాడు ఇలా గవర్నమెంట్ ల్యాండ్ అమ్మి. అది ఎవరు అడగాలి? ఇది కోట్ల రూపాయల భూమి కాదా ఇదంతా? ఇది కోట్ల రూపాయల భూమి కాదా ఇయ్యాల? ఇవన్నీ పోతే పోయినాయి. అవి జరిగేటప్పుడు జరుగుతాయండి. ఇప్పుడు ఎందుకు అవిటి సంగతి అంటది మారు? ఎప్పుడు జరుగుతుంది, ఇంకెప్పుడు జరుగుతుంది? మమ్మల్ని నాశనం చేసి మేము తినే అన్నంలో నువ్వు మన్ను పోసినవి ఇవాళ. తీర తిని అంత రెడీ అయింది, దేవునికి మొక్కినా మరి మాకు పాస్బుక్ వచ్చింది, నాల కట్టుకున్నాం, ఇక మేము సుఖపడతామన్న సంతోషం. నా బుడ్డ బుడ్డ పిల్లలు, మా తల్లిదండ్రి వాళ్ళు చేసిరు చేసిరు చచ్చిపోయారు, వాళ్ళ రుణం మాకన్నా దక్కిందని నేను నలభై ఐదేళ్ల నుంచి నేను పోరాడుతున్నా, ఎనభై మూడు నుంచి. అప్పటి నుంచి ఉన్నదాన్ని తినే అన్నాన్ని నోట్ల మన్ను పోసింది ఇప్పుడు ఆమె. పాస్బుక్ను పేరు రద్దు చేస్తే నువ్వు ఆన్లైన్లో ఏమవుతుంది? మాన్యువల్గా లేదా నా దగ్గర కొట్లాడడానికి ఉన్నది మాన్యువల్. ఈ రికార్డు ఇప్పటిది కాదు, ఇది నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నిజాం సర్కార్ ఇచ్చిన రికార్డు కాడికెళ్ళి ఉంది నా దగ్గర.
చివరిగా ఏంటిది లాస్ట్ కదా?
నాకేందంటే ఆమెను దండం పెట్టి చెప్తున్నా, ఆమె కాలు కూడా మొక్కుతా నేను. నాది ఆన్లైన్లో ఎట్లా తీసేసిందో అట్లా పెట్టుమని ఆమెను. నాకు ఏ పంచాది లేదు. నా దిక్కెళ్ళి ఏమైనా పంచాది ఉందంటే నేను విత్డ్రా చేసుకుంటా, తప్పైందని కాలు మొక్కుతా నేను ఆమెను, ఎంఆర్ఓ మేడంను. ఇది నేను చెప్పాల్సిన చివరి మాట చెప్పినానా. దయచేసి మీరంతా నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.